Manasa TV న్యూస్కి స్వాగతం. శ్రీ చైతన్య పాఠశాలలోఅనుమతి లేకుండా పాఠ్యపుస్తకాలు, నోటుబుక్కులు, వర్క్ బుక్కులను ఓ ఇంటిలో అమ్ముతున్నారని బీసీ నాయకులు భాను ఫిర్యాదుతో తాండూరు ఎంఈఓ వెంకటయ్య గౌడ్ తనిఖీలు చేసి సీజ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారికి, ఉన్నతాధికారులకి నివేదిక అందజేయడం జరుగుతుందని తెలిపారు. తదుపరి ప్రభుత్వ ఆదేశాలతో ఆ పాఠశాలపై చర్యలు చేపట్టడం జరుగుతుందని ఎంఈఓ వివరించారు. వారం రోజుల క్రితం శ్రీ చైతన్య పాఠశాల సిబ్బంది దగ్గర ఉండి పాఠ్యపుస్తకాలు, నోటుబుక్కులు తదితర వాటిని విక్రయించడం పట్ల ఆ పాఠశాల యాజమాన్యానికి ఎంఈఓ హెచ్చరించడం కూడా జరిగింది. అయినప్పటికీ ఆ పాఠశాల తీరులో ఎటువంటి మార్పు రాలేదని పలువురు చర్చించుకున్నారు. ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా ఇదే తంతుగా కొనసాగుతుందని, ఈ పాఠశాలకు పరిపాటిగా మారిందని పలువురు పేర్కొన్నారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఎంప్లాయీ కాదు, మన దగ్గర పనిచేస్తాడు.
మీ దగ్గర పనిచేస్తారు, స్టోర్ ఇన్ఛార్జ్. అదే అన్ని స్టోర్స్ బుక్స్ కూడా వన్ ఆఫ్ the ఓకే, అందుకని మీ స్కూల్ సంబంధం లేదు కానీ ఆయన సపరేట్గా పెడతాన్నట్టు ఇప్పుడు.
అంతే.
కానీ బుక్స్ మీవే, బుక్స్ మీవే కదా. ఆయన రమ్మని. సుభాష్ రాయ్, మినిట్స్ రాయ్.
ముందర అమ్మినప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చినాం సార్. ఆడ కూడా వీళ్ళే ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంటే ఉన్నారు. ఇప్పుడు కూడా మేనేజ్మెంట్ వాళ్ళే అమ్ముతున్నారు.
అంటే బుక్ షాప్లో పుస్తకాలు అంటే మాకు మా పరిధిలోకి రావు, మా పరిధిలోకి రావు.
కరెక్టే సార్. మేనేజ్మెంట్ అమ్మరాదని మీరే చెప్పారు కదా సార్. అప్పుడు కూడా మీరు చెప్పినందుకే మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం మేము.
ఇప్పుడు ఎడ్యుకేషన్ గైడ్ లైన్స్ ఏమున్నాయంటే
మేనేజ్మెంట్ బుక్ స్టాల్ దగ్గర కూడా మేనేజ్మెంట్ అమ్మరాదు.
అదే మేనేజ్మెంట్ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేసిన అమ్మలేదని రాసిచ్చిండ్రు.
ఎవరు రాసిచ్చారు సార్?
అదే స్కూల్ వాళ్ళకి పనిచేసి
వీడియోస్ ఉన్నాయి కదా, అందరితో ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి కదా
వీడియోస్ వాళ్ళ దగ్గర అందరుతున్నారు.
అదే హయ్యర్ అథారిటీ పంపిస్తాము.
సార్. ఇప్పుడు ప్రూఫ్ వీడియో కన్నా ఎక్కువ ఏది లేదు కదా సార్.
దాని వల్ల ఏమంటే
ప్రూఫ్ ఉన్నది, వీడియో ప్రూఫ్ ఉన్నాయి సార్. బాగా చెప్తా, వీడియోస్ ఉన్నాయి.
దాన్ని పెనాల్టీస్ ఏమైనా రికమెండ్ చేస్తాం వాళ్ళకి.
బాగా ఎప్పుడు ఇంకెన్ని రోజులు సార్?
ఇప్పుడు
ఇంకెన్ని రోజులు పెనాల్టీ చేస్తామని
ఆ పెనాల్టీ అది హయ్యర్ అథారిటీ పరిధిలో ఉంటుంది కదా.
పని తెరవని తెరవని తర్వాత వచ్చిన వాళ్ళు
DO మేడం వేస్తా అని మీరు చెప్పారు పెనాల్టీ.
మీ అందరూ తీసుకోనికైతే రావు సార్.
సార్ స్కూల్ పేరుతో ప్రింట్ చేసి ప్రచారం చేస్తున్నారు.
యాక్చువల్గా సార్ ఇది ఒక నిమిషం ఆగండి. అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఇచ్చేయండి.
ఈ అడ్మిషన్
బుక్స్ సంబంధం కాదు, స్టోర్ కదా సార్, బుక్స్ వేసి
బుక్స్ దీంట్లోనే కదా మీరు వేసి ఇచ్చేటివి. ఇది స్టోరా?
బుక్స్ వేసేస్తున్నారు.
ఇది స్టోర్ లో పెట్టుకున్నాం, స్టోరేజ్ అంతే.
ఇది ఆగా
బుక్స్ ఏమిట్లా వేసి ఇస్తున్నారు?
అడ్మిషన్ అప్పుడు తీసుకున్నాం.
అయ్యో అయ్యో సార్,
ఇప్పుడు వేసిండొచ్చు సార్.
ఇగో ఏడు ఉన్నది. ఒక్క నిమిషాలు.
అవి చూడండి, నోట్ బుక్స్ అవి
నువ్వు అమ్మకమే తప్పు, మళ్ళీ నువ్వు ఎక్స్ట్రా మాట్లాడద్దు.
ఇగో ఇగో సార్, నికాల్ మీరు అదే ये क्या है?
ఇక్కడ మాట్లాడదని చెప్పు అంతే.
ये पूरे నోట్ బుక్స్ ఇవన్నీ.
టెక్స్ట్ బుక్, నోట్ బుక్స్ అన్ని
ఇవి ఇదేం బుక్? ఇది
చూపి
వేసి పెట్టుకున్నారు.
నోట్ బుక్
కానీ ఇప్పుడు అమ్మొద్దు, ఇంట్లో అయితే ఇవ్వద్దు.
జిరాక్స్. ఇది note book text book sir?
Book అమ్ముతలేరు అన్నారు కదా సార్. బుక్ బ్యాగ్లో పెడతలేమన్నారు కదా సార్.
నేను ఏమంటున్నాను,
ఉన్నాయి కదా సార్,
Text book
బుక్లకు సంబంధించినవి కావు, వినండి.
బ్యాగ్లోనే ఉన్నాయి కదా సార్ బుక్.
నేను ఏమంటున్నానంటే బుక్లకు సంబంధించినవి కాదు, బ్యాగులు.
జరా జరా సార్ మాట్లాడతా. ఇది నోట్ బుక్ టెక్స్ట్ బుక్ సార్? నోట్ ఇది తప్పు కదా సార్ ఇది.
వర్క్ బుక్ ఉన్నాయి క్లాస్.
మళ్ళీ ఇగో ఇతను ఏమంటారు? నోట్ బుక్స్ ఇగో బ్యాగ్ బాగా చెప్తా, ప్రింట్ బ్యాగ్ ప్రింట్ చేసి ఇట్లా అంతే ఇట్లా సార్.
బ్యాగ్లో
ఇది సమాజం ఏడిపోతుందో ఏమో సార్. మీరే ఈడ అమ్ముతున్నారు మొత్తం.
అమ్ముతున్నారు మరి డైరెక్ట్ స్టోర్లో అయితే అమ్ముతలేరు. స్టాప్ అంటే
ఎందుకు నువ్వు అమ్ముతున్నారు?
అంటే అడ్మిషన్.
ఇదేంది స్కూల్ డైరీ? ఇది స్కూల్ డైరీ కూడా మీరు అమ్మరాదు సార్. మీ ఆఫీస్కి ఇవి
సీల్ చేస్తామండి.
సీల్ చేసే బదులు షిఫ్ట్ చేయండి సార్ మీరు డైరెక్ట్ మొత్తం.
ఆఫీస్ కూడా వికారాబాద్.
వికారాబాద్ తీసుకోపోమని మేడంకి గట్టి యాక్షన్ తీసుకో. జర జర్ర జర్ర బయటికి నడవను ఒక నిమిషం.
ఒక ఫోటో తీసాయి.
ఇక్కడ ఆ రేట్లు బాబా, ఇక్కడ ఆ రేట్లు.
అవి
ఈరోజు మంచిగా భోజనాలు అన్నీ అయినాయి.
లోపల.
బాగా.
తాళాలు తీసేది.
అవును, కింద చేయండి సార్.
అది లాక్ చేసేది మీద కాదు సార్, కింద ఉంది.
కింద లాక్ చేస్తాడు.
అంతా చేసేది.
కింద ఉందా?
పెట్టండి సార్.
ఇక్కడ పెట్టింది, రెండు మూడు పెట్టింది. ఇక్కడ ఒకటి పెట్టింది.
బాగానే.
ఈ మూడు మీద ఒకటి.
కింద.
ఒక పేపర్ ఉంది.